Hey amigos, namaste. This is Mahi. Welcome to IndiaGlitz.
Sorry sorry sir
Sorry. Okay
sorry sir.
Continue చేయాల్సింది అలాగే.
కేక.
ఓకే మళ్ళీ continue. IndiaGlitz Telugu and right now ఇప్పుడు మన ముందు పి
ఏ చెప్పు, అది ఏదో చెప్తున్నావు ఏదో అమిగోస్ అనేది నాకు చెప్పు. బాగుంది బాగుంది.
కనెక్ట్ అయిపోయింది, పేస్ట్ చేసేసుకుంటారు.
ఏంటిది? ఓకే ఓకే,
సో పిఎస్ఆర్ ఉన్నారనమాట. పిఎస్ఆర్ అంటే ఏదో కంపెనీ అనుకోవద్దు. Priyadarshi గారు అండ్ అలానే Sree Vishnu గారు అండ్ Rahul Ramakrishna గారు.
ఆర్ఎస్పి అన్నారేమో.
మేము పిఎస్ఆర్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ కంఫర్టబుల్ బట్టి.
సరే
పిఎస్ఆర్ అంటే అది ఏదో రియల్ ఎస్టేట్ ఏజెన్సీ లాగా ఉంది అది.
కదా, యా
పిఎస్ఆర్ ప్లాట్స్
ఇందులో ఓం ఎవరు, భీమ్ ఎవరు, బుష్ ఎవరు?
మీ ఇష్టం.
ఎలా అన్నా పిలవచ్చు, ఎలా పిలిచినా పలుకుతాం.
నా ఇష్టం కాదు, స్క్రిప్ట్లో మీరు ఒకటి చెప్తున్నారు.
చిట్టీలు వేసుకుందామా? ఎవరైతే ఎవరు ఎవరు బీపీ ఎవరు?
యా యా ఇక్కడ ఏమో ఉన్నట్టున్నాయి ఆల్రెడీ.
విత్ your permission నేను ఒకటి అడుగుతాను. వచ్చిన వెంటనే చూస్తాను మీరు అసలు ముగ్గురు కళ్ళజోడు పెట్టుకుని భలే ఉన్నారు, అసలు ఏంటి మీ ఎక్స్ప్రెషన్స్ బయట పడకూడదనా ఏంటి అసలు?
ఏ అంటే స్పాట్ లైట్స్లో ఎక్కువ స్పాట్ పెడుతున్నారు మాకు కొంచెం దాన్ని.
లేదండి. సో
మేము ముగ్గురం కవల పిల్లలం అండి.
కవల పిల్లలు, కవలలు అంటే ఇద్దరు కదా, ముగ్గురు ఎలా వస్తారు?
ఆ, తెలియాలి, ఇదో ఇదో రకం
ముగ్గురు కూడా ఉంటారు.
Triplets,
triplets. So
triplets.
Flex
సినిమాలో అదే మా క్యారెక్టర్. సో అది మేము అందుకే ప్రమోట్ చేస్తున్నాం
అచ్చా, ఓకే.
yeah the triplets of cinema అని
కళ్ళదలు పెట్టి.
విత్ your permission నేను కూడా గాగుల్స్ పెట్టుకొని తీసేస్తాం మళ్ళీ.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు, పర్లేదు.
ఓకే ఓకే, thank you.
యా పెట్టుకో, అద్దరిపోయారు.
బాగున్నారు.
బాగున్నాయి బాగున్నాయి, పెట్టుకోండి పెట్టుకోండి,
పెట్టుకోండి
హీరోలు పెట్టుకుంటేనే బాగుంటుంది.
ఏ ఎందుకు సిగ్గుపడుతున్నారు?
ఏ
పెట్టుకోండి సార్, బాగుంది,
అమిగో
పెట్టుకోండి, బాగున్నాయి.
పెట్టుకోండి,
మీరు
have it.
కమాన్
మరీ ఎంత ఇబ్బంది పెట్టేస్తారా?
పెట్టుకోండి. హే
నా యాల్ది అదిరిపోయాడు.
Thank you so much. మొత్తానికి ఎలా జరిగింది సినిమా అంతా?
సినిమా సక్సెస్ఫుల్గా జరిగిపోయిందండి.
ఓకే, ఎప్పుడు రాబోతుంది?
ప్రీవియస్ అయిపోయింది, షూటింగ్ బాగుంది.
Twenty second March twenty second.
Twenty second. ఇప్పుడు మనం ఒక కార్యక్రమంలో, ఈ కార్యక్రమంలో ఒక చిన్న ఆట ఆడబోతున్నాం అనమాట.
ఏ రామా
ఓకే,
అదే మీరు మమ్మల్ని ఆడుకునేదే కదా.
సో ఫస్ట్ Priyadarshi గారు దీన్ని ధరించెదరు. ఓకే,
దాన్ని ధరించెదరు
ఇదే
ధరించెదరు. మీరు ఇప్పుడు సినిమాలో సైంటిస్టులు కదా,
Priyadarshi.
దీన్ని ఎక్కడ ధరించాలండి?
దీన్ని చెవులకి ధరించాలండి.
చెవులక? ఓకే అండి.
అవునండి.
నీకు ఇంకెక్కడన్నా సులభంగా ఉంటే అక్కడ కూడా ధరించుకో.
యా యా యా
ఓకే, ప్లీజ్ ధరించండి.
చెప్పండి.
మీరు ఇప్పుడు సైంటిస్టులు కదా సినిమాలో కదా, అన్ని కనుక్కుంటారు కదా.
అవును
ఇప్పుడు ఏం
ఏంటి
మీకు మీకు పేమెంట్ కూడా ఇక్కడ ఇవ్వలేదు, మీరు యాక్ట్ చేయొద్దు ప్లీజ్, దయచేసి.
వినపడట్లా? కాదండి, నాకు వినపడట్లేదు, గట్టిగా చెప్పండి అంటున్నాను.
ఇప్పుడు ఏం లేదు, అక్కడ ఉన్నవి మా వాళ్ళు తీసేద్దరు అనమాట, దాన్ని మీరు గెస్ చేసేద్దరు. ఓకే, ఇప్పుడు పాట స్టార్ట్
సరే
ఈ తీసేదరు గెస్ చేసేదరు ఈ గ్రాంధిక భాష ఎందుకు
అవుతుంది. ఓకే ఓకే, ఇప్పుడు కన్వే చేయండి ఆయనకి. దీన్ని విస్పర్ ఛాలెంజ్ అనిదురు.
కాదు, ఇది అసలు ఇది సినిమా పేరా?
దానిలో అన్ని రకాలు ఉంటాయి,
సార్? డైలాగ్స్ సార్ ఇవి బేసికలీ ఫేమస్ డైలాగ్స్,
డైలాగ్ ఉండొచ్చు.
చూడండి, నాకేం వినపడట్లేదు, బట్ చాలా సౌండ్ పెట్టారు.
ఫ్రేజ్.
Yeah, please convey him Sree Vishnu గారు.
మీరు చెప్పండి సార్ ముందు.
ఇది కన్వే చేస్తే ఇంక మొత్తం అన్ని అవార్డులు ఇవ్వచ్చు.
ఆ ఏంటి నిజంగా నాకేం వినపడట్లా? ఒకటి
No no, lip sync only, not action, only lip sync.
ఓహో, ఇదిగో ఇదిగో
ఏంటి అంత పెద్దగా ఉంటుందా? లే నీ నీ సా చా నీచ.
ఇంకా చెప్పండి, ఇంకా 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 మొత్తం రాసి చెప్పండి, మొత్తం మొత్తం వర్డ్ పలకండి, ఆయన లిప్సింగ్ చూసి
మరి ఇంకెలా చెప్పాలి?
మొత్తం పలకండి సార్.
ఓహో
చెప్తారు. That's a whisper challenge. Okay
ఏ మళ్ళీ మళ్ళీ
ఓకే.
నిజం
మమ్మల్ని ముగ్గురిని చూస్తుంటే నేను గుడ్డోడిని, ఆయన మూగోడు, ఆయన చెవిటోడు అన్నట్టు ఉంది ఇది.
నిజం చెప్తే నిజం చెప్తే పోతావా? పొలాల్లో పొలాల్లో
ఇంకా చూపించండి, దీని మరీ దారుణంగా ఉందండి.
చూపించనా?
బాబు అసలు మీరేం మాట్లాడుతున్నారు కూడా అది వినపడట్లేదు.
That's a challenge అనమాట.
That's the challenge అన్న ఛాలెంజ్.
ఏంటి ఇట్లా అంటే ఏ అర్థం? ఓకే మళ్ళీ ఇంకొకసారి గట్టిగా చెప్పండి ఒకసారి.
సరే, ఓకే ఓకే రాహుల్,
భీమ్.
కృష్ణ అది తీరా బేసిక్లీ నీకు వినిపించదురా, మేము పలికేది, మేము విస్పర్ చేసేది, నువ్వు లిప్ రీడింగ్ చేసి గమనించి నువ్వు చెప్పాలి అదేంటో, అర్థమైందా?
సరే ఓకే బా
ఓకే
పెట్టుకున్నావు కదా సరదాగా చెవులో పెట్టుకో.
నీకు పెడతా రాగు.
అందుకే మీ పాటే పెట్టా, మీ సినిమా పాటే పెట్టా, ఎంజాయ్ చేస్తారని.
ఓకే కానివ్వండి.
ఓకే,
నిజం చెప్పురా పుల్లారావు.
Perfect,
నిజమేనయ్యా Pullarao.
నిజమేనయ్యా Pullarao.
Okay done,
super super perfect.
Claps.
very nice.
Clap.
అలా ఉంచండి.
Clap sir sir.
Come on your turn.
ఇటు చూడు, ఇవే తగ్గించుకుంటే మంచిది.
మళ్ళీ
ఓహో బయటికి చెప్పొచ్చా?
మెల్లిగా చెప్పాలి. ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇవే లాస్ట్లో ఏదో వచ్చింది,
తగ్గించుకుంటే ఇవే తగ్గించుకుంటే
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Yes right.
Sir మీకు నిజంగా అవార్డు వచ్చింది తెలుసా? ఆయన లిప్ మొత్తం మొత్తం బేడ్తో నిండిపోయింది, అయినా ఆయన కన్వే చేశారు లిప్స్.
లిప్పా
అవార్డు ఆయనకు కాదు నాకు ఇవ్వాలి, నేను అభినయించినందుకు.
సరే
Very nice.
Thank you.
So అది అలా పాస్ అయ్యండి. ఇప్పుడు మీ రివెంజ్ ప్లీజ్, ఒక రెండు కార్డులు.
ఇప్పుడు మళ్ళీ
ఓకే రెడీ?
ఇది తెలుగు అక్షరం కదా, ఇంగ్లీష్లో రాశారు, అర్థం కాలేదు.
తెలుగు అక్షరం. ఓకే చెప్పండి, బయట చెప్పండి, ఒకరు ఆయన గెస్ చేస్తారు.
దుస్వప్నము అదేనా నేను చెప్పిందేనా?
అంతే, దుస్వప్నం.
దుస్వప్నము,
దు
స్వప్నము, స్వప్నము, స్వా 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 దుస్వప్నము.
సో దిష్ దుస్వాపం దుస్వప్నము.
Wow wow wonderful artist.
పాట అయిపోయింది.
Okay continue please. పాట కూడా అయిపోయింది. Okay ready, one minute sir.
నవ్వ ఆపుకుంటున్నాను.
Sir one minute sir.
సారీ సార్, అంటే ఇంటర్నెట్ స్లో సాంగ్ పెడుతున్నాను సార్.
ఓహో, ఇక్కడ ఈ టైమర్ ఫెసిలిటీ ఉందా మనకి?
సాంగ్.
ఓహో, ఓకే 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 ఓకే.
యా, ఇప్పుడు సార్ మీరు అలా ఉండండి సార్, చాలా బాగుంది.
ఇది భలే ఉంది గేమ్ ఇది.
ఒక వన్ మినిట్ సార్. ఇప్పుడు మీ సినిమా గురించి అడుగుతాం. ఫస్ట్ ముగ్గురికి ఒకేసారి కట్ చెప్పడం జరిగిందా, ఒకరి తర్వాత ఒకరు ఎంటర్ అయ్యారా?
సార్ ఐదు అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం కదా మనం.
లేదు సార్, ఇన్ బిట్వీన్ ఇప్పుడు ఒక యాక్షన్
చే ఊరికే నవ్వు ఆపుకుంటున్నాను కదరా,
నవ్వు
ఆపుకుంటున్నాను కదరా, ఆపుకుంటున్నాను కదరా,
ఆపుకోవద్దు, నవ్వు ఆపుకుంటున్నావు,
కదరా కదరా కదరా,
నవ్వు ఆపుకుంటున్నావేంట్రా,
ఆపుకుంటున్నావు కదరా, క ద రా.
నవ్వు ఆపుకుంటున్నావు కదా.
సార్, అది ఫ్లో, నవ్వు ఆపుకుంటున్నావు కదరా నువ్వు, ఆ ఫ్లోలో చెప్పాలి సార్ మీరు.
ఓకే,
మంచి పాట.
ఇది ఈ పాట.
ఇప్పుడు ఈయనకు మాట్లాడదాం.
ఓహో,
ఓకే సార్, అందులో మన సినిమా డైలాగ్స్ కూడా ఉంటాయి సార్, ప్లీజ్ దయచేసి కొంచెం షఫుల్ చేయండి.
రాహుల్స్
ఓకే
ఓకే
స్టార్ట్ చేయచ్చా?
సార్, ప్లీజ్ కంటిన్యూ సార్. వస్తుంది కదా సార్ రాహుల్ గారు?
వస్తుంది.
Okay done.
గుప్త నిధులు ఊగిసలాడుతున్నాయి.
చీ, ఈజీగా చెప్పేశారు.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందిరా. అంటే అన్నాడు కానీ అంటే
అడ్డగాడిదా
అంటే అంటే టే టే టా టా
అంతే, అత్తారింటికి దారేది.
అంటే
ఏమంటారా?
అంటే అన్నాడు కానీ
అయ్యా ఏంట్రా?
సార్ ఇంకో ట్రై చేయండి సార్, ఇంకో ట్రై చేయండి.
నీ favourite actor okay Kajal Aggarwal. Kajal Agarwal. కా జల్ జ జ
కా సి చా
కాసి
జ కాజల్
కాజా కూడా.
కాజా కాజల్ రా.
చెవులు మోగిపోతున్నాయి లోపల. అయ్యో బాబాయ్, కుర్చీని మడత పెట్టి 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 పెట్టి.
సౌండ్ తగ్గించాలా?
ఏమంటారు చెప్పు, చెప్పరా.
పెట్టుకో చెప్తా.
No sir, game is game. Okay.
Kajal Agarwal.
Kajal
Kajal Aggarwal.
అమ్మో అమ్మో, super super, very nice.
ఆ
Thank you.
ఎలా ఉంది సార్ ఇది?
చాలా బాగుంది, చాలా
చెవులు
చాలా బాగుంది.
చాలా చాలా కొత్తగా ఉంది.
చెవులు పోటెక్కిపోయినాయి బేసిక్లీ.
Yeah.